హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు యెషయా గ్రంథము 35వ అధ్యాయము 9వ వాక్యము. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. హల్లెలూయా. ఇక్కడ విమోచించబడిన వారు ఉన్నారు. ఈ విమోచనలు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటిది ప్రాణ విమోచన, రెండు దేహం యొక్క విమోచన. ప్రాణ విమోచన మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము 49వ కీర్తన 15వ వాక్యం మనం చదివినట్లయితే, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రాణమును విమోచన చేసే దేవుడుగా ఉంటున్నాడు. దేని నుండి? పాతాళ బలము నుండి. అంటే పాతాళం ఏం చేస్తుంది? లాక్కుంటా ఉంది. పాతాళము లాక్కుంటుంది, బలంగా లాగుతుంది ప్రాణాన్ని. అయితే విమోచించే దేవుడు, విమోచించే విమోచనకర్త యేసు రక్తం, యేసయ్య ఉన్నాడనమాట. యేసయ్య ఆ యొక్క ప్రాణమును పాతాళ బలములో నుండి విమోచించువాడై ఉన్నాడు. ప్రాణ విమోచన. అదేవిధంగా 103వ కీర్తన 4వ వాక్యంలో కూడా మనం చూసినట్లయితే 103వ కీర్తన 4వ వాక్యము, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సమాధిలో నుండి విమోచిస్తా ఉన్నాడు ప్రాణమును. ఒకటి పాతాళ బలము నుండి విమోచిస్తున్నాడు, రెండవది సమాధిలో నుండి ప్రాణాన్ని, సమాధిలో నుండి ప్రాణమును విమోచించుచున్నాడు. దేవుని బిడ్డలారా, విమోచన నీకు జరిగిందా? ప్రాణ విమోచన జరగాలి. పాతాళంలో నుండి విడిపించబడాలి, సమాధిలో నుండి విడిపించబడాలి. అంటే సమాధి అంటే చచ్చిన వారు ఉండేటువంటి స్థలం, సచ్చిన స్థితిలో ఉండేవారు. సచ్చిన స్థితిలో ఉండేవారు అంటే ఏంటంటే స్తుతించరు వాళ్ళు. యెషయా గ్రంథంలో రాయబడింది, మృతులు సజీవులు సజీవులే కదా నేను స్తుతించేది, మృతులు ఎలా స్తుతిస్తారు?
పాతాళ బలము లాగుతూ ఉంది. ప్రాణ విమోచన చేసినటువంటి దేవుడుగా ఉంటున్న ఆయనను నువ్వు స్తుతించాలి కదా. పాతాళ బలంలోకి పోకుండా ఆపిన దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు నీకు ప్రాణ విమోచన కలిగిందని అర్థం. ఎందుకంటే పాటలు పాడుతూ వారు సీయోనికి తిరిగి వచ్చెదరు, సంఘానికి తిరిగి వచ్చే వాళ్ళుగా ఉన్నారు. ఎలా ప్రాణ విమోచన జరిగింది కాబట్టి పాటలు పాడుతూ సంతోషముతో ఆనందముతో ఆయన సంఘములోకి వచ్చేవారుగా ఉంటున్నారు. దేహం యొక్క విమోచన రెండోది మనం చూసినట్లయితే, రెండోది దేహము యొక్క విమోచన. రోమాపత్రిక 8వ అధ్యాయము, రోమాపత్రిక 8వ అధ్యాయము 23వ వాక్యము. ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. హల్లెలూయా. చూడండి, విమోచన ఈ దేహములో ఆత్మ ఉంది కాబట్టి ఈ దేహములో ఉన్నంత వరకు ఆత్మ దేవుని యొద్దకు చేరలేదు కదా. కాబట్టి ఈ దేహము నుండి మన ఆత్మ దేహం యొక్క విమోచనం కొరకు మూలుగుచుందంట. ఎప్పుడు మనము ప్రభువు పిలిస్తే మన ఆత్మను ఈ దేహాన్ని అప్పుడు విడిచిపెట్ట వెళ్ళాలి. ఈ దేహంలో ఉన్నంత వరకు మనం ప్రభువుకు దూరంగా ఉన్నాం కదా, ఆయన దగ్గర లేము కదా, ఆయనతో గడపడానికి ఆయన ఆత్మరూపకంగా ఆయనతో మనం ఉండలేదు కదా. ఆయన దగ్గరికి వెళ్ళడానికి మన ఆత్మ ఎంతో ఉత్సాహంతో సంతోషంతో ఆయనను కలుసుకోవాలనేటువంటి ఆ యొక్క ఆలోచన, ఆ సంతోషంతో ఉన్నప్పుడు ఈ దేహం అనేటువంటిది ఉంది కాబట్టి ఈ దేహం ఉన్నంత వరకు కూడా దేహం విమోచన జరగకుండా ఆత్మ వెళ్ళనిక లేదు. కనుక దేహం యొక్క విమోచన కొరకు కనిపెడుతున్నాం. ఎప్పుడు దేవుడు మనల్ని పిలుస్తాడు, ఎప్పుడు ఆయన వస్తాడు, మనం ఎప్పుడు వెళ్తాము, ఈ యొక్క కనిపెట్టుతూ మూలుగుచున్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, ఇలా రెండు రకాలైన విమోచనలు, ప్రాణ విమోచన, దేహం యొక్క విమోచన. నీ జీవితములో దేవుని కొరకు పరిపూర్ణులవ్వాలి, దేవుని కొరకు పరిపూర్ణత్వం పొందుకోవాలి, సంపూర్ణతలోకి రావాలి. అప్పుడే ఆత్మ సంబంధంగా మీకు అర్థమవుతుంది, ఆత్మలో వర్ధిల్లబడతారు. ఆ యొక్క శ్రమలోనైనా దేవుణ్ణి విడిచిపెట్టక, స్థితి ఏదైనా స్తుతిస్తూ ఉండే మనసుతో నింపబడుతూ ఆనందంతో పాటలు పాడుతూ సన్నిధికి వస్తారు. కాబట్టి అట్టి కృపతో మీరు అందరు నింపబడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలయ. విన్నవారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయా స్థితి ఏదైనా పరిస్థితుల్లోనైనా కృంగిపోక అయా నీ పిల్లలు విమోచింపబడిన వారు, పాపము నుండి విమోచింపబడిన వారు, అయా నైనా ఈ యొక్క పాతాళ బలం నుండి, సమాధి నుండి అయా విమోచించబడిన వారందరూ కూడా కృతజ్ఞత కలిగిన వారుగా స్తుతిస్తూ ఆరాధిస్తూ నీ సన్నిధిలో ఎదుగునట్లు కృప చూపమని, విన్నవారిని ఆత్మలు ఫలింపజేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామం సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్.